మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రి అత్యాధునిక హృదయ చికిత్సలో ముందుండి hundred plus minimal invasive cardiac సర్జరీలను విజయవంతంగా నిర్వహించి మహత్తర ఘనత సాధించింది. ఈ విజయాన్ని పురస్కరించుకుని ఆసుపత్రి ఒక ప్రత్యేక మీడియా సమావేశాన్ని నిర్వహించింది. ఇందులో ఈ ప్రక్రియ చేయించుకున్న హండ్రెడ్ ప్లస్ మంది పేషెంట్లను ఆహ్వానించారు. ఇప్పుడు పూర్తిగా కోలుకొని సాధారణ జీవితం గడుపుతున్న ఈ పేషెంట్లు తమ ప్రేరణాత్మక అనుభవాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ హృదయ శస్త్ర వైద్యులు డాక్టర్ హరీష్ బడామి నైపుణ్యాన్ని ప్రదర్శించారు. మినిమల్ ఇన్వేసివ్ ప్రక్రియలలో పట్టుబట్టి ఉన్న డాక్టర్ హరీష్ వ్యక్తిగత వైద్యం పట్ల అంకిత భావం కారణంగా హైదరాబాద్ లో విశ్వాస ప్రాప్తుడిగా మారారు. పేషెంట్లు ఆయన నైపుణ్యం, జాలి తత్వాన్ని కొనియాడుతూ తమ వేగవంతమైన కోలుకు, మెరుగైన జీవన ప్రమాణాలకు ఆయన కారణమని అభివర్ణించారు. హృదయ ఆరోగ్యానికి కేంద్రీకృత చికిత్స మినిమల్ ఇన్వేసివ్ కార్డియాక్ సర్జరీ చిన్న గాయాలతో హృదయ శస్త్రచికిత్సలు చేయడానికి అనుమతించే ప్రక్రియ. ఈ ఆధునిక విధానం ఛాతీ ఎముకను కోయకుండా శస్త్రచికిత్స చేయడానికి వీలు కల్పిస్తుంది. ఫలితంగా శరీరంపై భౌతిక ఒత్తిడి తగ్గడం, త్వరితగతిన కోలుకోవడం, పునరావాస సమయంలో తక్కువ నొప్పి వంటి ప్రయోజనాలు లభిస్తాయి.
ఈరోజు I'm very proud that Mallareddy Narayana హాస్పిటల్లో మేము జస్ట్ అ వెరీ షార్ట్ time, అంటే పది నెలల్లో మేము వంద మినిమల్ ఇన్వేసివ్ కార్డియాక్ సర్జరీస్ చేసినాము. ఇవి ఏపీ తెలంగాణలో కాకుండా సౌత్ ఇండియాలోనే one of the highest count, అంటే around ten to twelve minimal invasive surgeries మేము చేయగలుగుతున్నాము. సో ఈ టెక్నాలజీ అనేది ఓ- ఇప్పుడు ఆ, వంద కార్డియాక్ సర్జరీలో ఓన్లీ ఇండియాలో పది లేకపోతే పన్నెండు మినిమల్ ఇన్వేసివ్ టెక్నిక్లో చేస్తున్నాము. అండ్ మోర్ ఎందుకు ప్రౌడ్ అంటే మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్, భద్రారెడ్డి గారు, ప్రీతిరెడ్డి గారు ఆ నమ్మకం నా మీద ఉండి ఈ టెక్నాలజీ ఇక్కడ చేయగలుగుతాము, it's possible. అంటే ఏ ఏ సెంటర్ ఆఫ్ the city కాకుండా ఒక నార్త్ హైదరాబాద్ ఇక్కడ ఇన్ఫ్లో లేకున్న ప్లేస్లో కూడా మేము ఇన్ని సర్జరీ చేయగలిగినాం. That it's a proud moment. And ఇది కాకుండా నేను ఎన్నో హాస్పిటల్స్లో పనిచేసినాను, కానీ ఇక్కడ ఉండేది ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నాలజీ కానీ, ఆ ఇన్స్ట్రుమెంటేషన్, ఆ స్టాఫ్ సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఏమంటే పీపుల్కి తెలియదు ఈ ఇలాంటి హాస్పిటల్ ఈ ఏరియాలో ఉంది, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అని. ఇది నాకెందుకు పాసిబుల్ అయిందంటే నేను మల్టిపుల్ హాస్పిటల్స్లో పనిచేసినాక ఇప్పుడు ఈ టెక్నాలజీ కోసం స్పెషల్గా నేను ఇక్కడ వచ్చినాను. అండ్ త్వరలో మేబీ నెక్స్ట్ మంత్ నుంచి మేము రోబోటిక్ కార్డియాక్ సర్జరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అంటే ఇంకా రోబోట్ మిషన్ త్రూ ఈ సర్జరీస్ చేస్తాం. దీని నుంచి ఏమవుతుందంటే ఇంకా advancement, step beyond minimal invasive surgeries. And maybe next year ఈ టైం మీ అందరితో మాట్లాడుతూ ఉంటాను. మేము వంద మినిమం రోబోటిక్ కార్డియాక్ సర్జరీస్ చేసినాము. And then we will be one of the top hospitals in India to achieve this field. Thank you.
Hundred minimal invasive cardiac surgeries చేయడం జరిగింది అండర్ మా డాక్టర్ హరీష్ హరీష్ బాదామి గారు. అంటే just within span of ten months పీరియడ్లోనే, అంటే every month around ten minimal invasive cardiac surgeries చేయడం అంటే ఇది మామూలు విషయం అనేది కాదు. అంటే ఒక మన తెలంగాణలో కూడా ఎటు ఎంత పెద్ద హాస్పిటల్, ఎంత కార్పొరేట్ హాస్పిటల్ అయినా కూడా ఇన్ని సర్జరీస్ కావడం అనేది సాధ్యం కాదు. సో అదేవిధంగా ఈ మినిమల్ ఇన్వేసివ్ సర్జరీస్లో ఓన్లీ బైపాస్ సర్జరీ కాకుండా వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీస్ కూడా, ఇవన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఈరోజు అంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ మంది పేషెంట్స్తోని ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో రోబోటిక్ సర్జరీస్ ప్లాన్ చేస్తున్నాము. రోబోటిక్ కార్డియాక్ సర్జరీస్ వేరే అన్ని స- అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా రోబోటిక్ సర్జరీస్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సో మెయిన్లీ మంచి టీం ఉన్నారు కాబట్టి హండ్రెడ్ రోబోటిక్ సర్జరీస్ కూడా ఇమీడియట్గానే అచీవ్ చేయగలుగుతాం. సో ఒక పెద్ద టీము, దగ్గర దగ్గర twenty five doctors only cardiology డిపార్ట్మెంట్లో ఇక్కడ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారు. So twenty four hours stenting కానీ, బైపాస్ సర్జరీస్ కానీ, మినిమల్ ఇన్వేసివ్ సర్జరీస్ ఇవన్నీ కూడా, వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీస్, ఎన్నో రీప్లేస్మెంట్ సర్జరీస్ ఇక్కడ కంటిన్యూస్గా ఆరోగ్యశ్రీలో, ఇన్సూరెన్స్లో, అట్లా అన్ని విధాలుగా పేషెంట్ అఫోర్డబుల్ రేట్లో, అంటే ఒక క్వాలిటీ ట్రీట్మెంట్ ఒక లోయెస్ట్ అఫోర్డబుల్ ప్రైసింగ్లో ఇక్కడ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో చే- చేస్తున్నాం. Thank you.
ఈరోజు మనము మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో hundred minimal invasive surgeries complete చేసి, మనం ఈరోజు హండ్రెడ్ సర్జరీస్ కంప్లీట్ చేసినాం. ఇది జస్ట్ మనం మొదల మొదలుపెట్టినాం అనుకోండి. టెన్ మంత్స్లో హండ్రెడ్ సర్జరీస్ అంటే మామూలు విషయం కాదు. ఏ పెద్ద హాస్పిటల్లో కూడా ఇంత పెద్ద నంబర్ ఇప్పటివరకు ఆ టెన్ మంత్స్ స్పాన్లో ఇప్పటివరకు ఎవరితో సాధ్యం కాలేదు, సార్ చెప్పినట్టు. అదేవిధంగా ఇప్పుడు మన పేదవాళ్ళ జనాలు అందరికీ, పేదోళ్ళకి బయట ఏది పెద్ద పెద్ద హాస్పిటల్స్, హైటెక్ సిటీ సైడ్ అటువైపు పోవాల్సిన అవసరం లేదు. అందరు మల్లారెడ్డి నారాయణ అంటే ఇక్కడ తక్కువ ధరంలో క్వాలిటీ ట్రీట్మెంట్. అంటే మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ అంటే ఏంటంటే, అప్పుడు ఆ కాలంలో ఇప్పుడు మనం ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే బైపాస్ సర్జరీకి పెద్ద కట్ చేసేసి, అంటే స్టర్నంలో పెద్ద కట్ చేసి, బోన్ బ్రేక్ చేసి, దాన్ని సర్జరీ చేసి, ఇప్పుడు ఏం చేసామంటే అదంతా చేయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న హోల్తోని, ఒక చిన్న ఇన్సిషన్తోని మనం అదే సర్జరీ ఒక తక్కువ టైంలో, ఇంకా సర్జరీ అయిపోయిన తర్వాత కూడా మనం అంత ఒక ఫిఫ్టీన్ డేస్, పదిహేను రోజులు ఉండాల్సిన అవసరం లేదు. వారంలోనే ఇంటికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇన్ ఇన్ఫెక్షన్ రేట్ కూడా తగ్గిపోతుంది అనమాట. ఒక పెద్ద సర్జరీ అయితే ఇన్ఫెక్షన్ రేట్ పెరుగుతుంది. అదేవేళ చిన్న హోల్తో ఒకవేళ సర్జరీ అయితే ఇన్ఫెక్షన్ రేట్ తక్కువ ఉంటుంది. సో రికవరీ మన త్వరగా అవుతుంది. సో అదే విధంగా బైపాస్ సర్జరీలోనే కాకుండా ఇంకో ఎన్నో సర్జరీస్లో, ఎన్నో ట్రీట్మెంట్స్లో మనం మినిమ మినిమల్ ఇన్వేజివ్ ఇది చేయొచ్చు. ఇది చేయడానికి ఎక్స్పర్టీస్ అవసరం ఉంది. అంటే ఏ హాస్పిటల్ పడితే ఆ హాస్పిటల్లో చేయలేదు. దానికి కావాల్సింది మరీ ముఖ్యంగా ఒక సర్జన్, ఒక మంచి స్కిల్ఫుల్ సర్జన్. సో దానికి మా దగ్గర ఒక టీం ఉన్నారు, డాక్టర్ హర్ష్ బదామి సార్ ఉన్నారు. ఆయన వచ్చి మనకు ఒక టెన్ మంత్స్ అయింది జాయిన్ అయ్యి. ఆయన వచ్చిన తర్వాత ఇమీడియట్ గా స్టార్ట్ చేసిండు. అసలు అప్పటి వరకు ఈ వైపు ఆఫ్ the సిటీలో మినిమల్ ఇన్వేసివ్ సర్జరీ ఇట్లాంటి మనం అంటే ఏదైనా ఉంటది అని కూడా తెలీదు. అంత డబ్బులు ఉండేటోళ్ళకి వాళ్ళకి వాళ్ళకి మినిమల్ ఇన్వేసివ్ సర్జరీ ఇట్లాంటి హై ఎండ్ టెక్నాలజీ వాళ్ళకి అంత సిటీ వైపే తెలుసు. కానీ ఇప్పుడు అదే ట్రీట్మెంట్ పేదవారికి, అంటే మిడిల్ క్లాస్ ఇంకా వాళ్ళ లోవర్ మిడిల్ క్లాస్ అట్లాంటి వాళ్ళ కుటుంబానికి కూడా అదే ట్రీట్మెంట్ తక్కువ ధరలో మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో ఇస్తున్నాము. సో మనం ఇప్పుడు సిటీ వైపు పోవాల్సిన అవసరం లేదు. ఆ డాక్టర్స్ కూడా అందరు మన దగ్గరే వచ్చారు ఇప్పుడు. సో మన సార్ కానీ లేకపోతే సుధాకర్ సార్ కానీ అదే విధంగా దానికి ఇచ్చేది ఒక స్పెషల్ ఎనస్థేషియా టీమ్ కూడా అదంతా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉండే ఒక ప్రతి ఒక్కటి ఒక రూమ్స్ కానీ లేకపోతే నర్సెస్ సపోర్ట్ కానీ ప్రతిదీ ఒక మంచి క్వాలిటీతో ఇస్తున్నాము. మీరు కాస్ట్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. సిటీలో ఉండే హాస్పిటల్కి మన ఈ హాస్పిటల్కి కూడా చాలా డిఫరెన్స్ ఉంది. సో నేను చెప్పేది ఇప్పుడు అన్ని ఒక మినిమల్ ఇన్వేసివ్ లో మనం హండ్రెడ్ చేసినాం. ఇంకా వచ్చే కొన్ని నెక్స్ట్ వన్ ఇయర్ లో టూ హండ్రెడ్ కూడా ఇంకా పైన కూడా టూ ఫిఫ్టీ దాటేస్తామని నేను అనుకుంటున్నాను. ఇది జస్ట్ మనం మొదలు పెట్టినాం అనమాట. అది కాకుండా రోబోటిక్ సర్జరీ కూడా ఇప్పుడు ఓన్లీ నీ రీప్లేస్మెంట్ అంటే ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్ లో మాత్రమే రోబోటిక్ సర్జరీ ఉంది. ఇది మన ఇంకొక వన్ మంత్ లో రోబోటిక్ సర్జరీ ప్రతి ఒక్క క్షేత్రంలో వేరే సర్జరీస్ మన హార్ట్ సర్జరీలో కూడా రోబోటిక్ కానీ లేకపోతే మన కడుపు సర్జరీస్ అంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సర్జరీలో కూడా రోబోటిక్ కానీ అంతా లివర్ సర్జరీస్ కూడా మన దగ్గర వైపు ఉన్నాయో మనం ఇంత దూరం గచ్చిబౌలి, హైటెక్ సిటీ అటువైపు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇటువైపు అంటే మన ఈ కూకట్పల్లి ఇటువైపు ఒకే ఒక హాస్పిటల్లో అన్ని విధంగా అంత లేటెస్ట్ ట్రీట్మెంట్ అంటే మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ మాత్రమే. ఎందుకంటే మా దగ్గర ఒక టీం ఉంది, అందుకే మొత్తం ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, దానికి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, కొత్త కొత్త టెక్నాలజీ ఉంది. సో మొత్తం మంచి ఓవరాల్ ఒక ఈకో సిస్టమ్ ఉంది కాబట్టి మనం ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Technique అని చెప్పాలి, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. అది పదిహేను ఏళ్ళుగా ఉందని చెప్తున్నారు ఆయన. కానీ నేను కూడా యాక్చువల్గా చెప్పాలంటే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన తర్వాత విన్నాను. And I was convinced because operation ముందే చాలా చక్కగా అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఏం చేస్తారు ఎలా చేస్తారు ముందు చెప్పారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఎక్కువ కాలం ఉండక్కర్లేదు హాస్పిటల్లో, తొందరగా డిశ్చార్జ్ చేస్తారు. నాలుగు రోజులు అన్నారు, అలాగే నాలుగు రోజుల్లో బయటకు వచ్చేసారు. ఆ విధంగా చూసినట్టు చాలా చక్కటి టెక్నిక్ అనేది చెప్పాలి. ఎక్స్పీరియన్స్ గురించి చెప్పమంటే ముందు నేను కొంచెం కంగారు పడ్డాను, ఎందుకంటే నాకు ఆపరేషన్ తీసుకెళ్ళగానే ఎనస్థీషియా ఇచ్చేసారు, నాకు ఏం తెలియలేదు. అంచేత ఎక్స్ ఆపరేషన్ గురించి నేను ఏం చెప్పను, ముందు తర్వాతే చెప్తానన్నాను. ఎక్కడ ఆపరేషన్ అయిన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అది కట్ చేసిన దగ్గర చిన్న కట్ అంటే ఎక్కడి నుంచి ఇక్కడ దాకా ఇంతే ఉంది కట్, ఈ కట్టలేదు. కానీ అవి కూడా తగ్గడానికి మామూలుగా అయితే టైం ఎక్కువ పడుతుంది. అది ఈలోగా ఎంత కేర్ తీసుకుంటామో చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగు రోజులు వార్డులో పెట్టినప్పుడు ఈ స్టాఫ్ అందరూ వాళ్ళు పారామెడికల్స్ కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళు చేసిన సర్వీస్ చాలా బాగుంది. I like this very much in this hospital particularly.
అందుచేత ఏంటంటే దీని గురించి మనం అందరూ నోటి మాట ద్వారా తమ తప్పకుండా నాలాంటి వాడు సాటిస్ఫైడ్ ఏంటంటే తప్పకుండా నలుగురు చెప్తాను నేను. అంటే తప్పకుండా ఇంకా ఈ రకమైన ఆపరేషన్లు బాగా జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలా అని చెప్పి అందరూ ఇటువంటి జబ్బులతో రాకూడదని నా ఉద్దేశం. అందరూ క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. తప్పనిసరి అయినప్పుడు సెకండ్ టెక్నిక్. సాయిరామ్.
నమస్కారాలు. కొంచెం వాయిస్ తగ్గింది. నాది కర్నూలు. సారు కర్నూలులో మైక్రో హాస్పిటల్లో సర్జరీ చేస్తున్నాయి. నాకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, యోగా మాస్టర్ని. నా పేరు ఉస్తేపల్లి పుల్లయ్య. జనరల్ చెకప్ చెకప్ కోసం సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో పోయినాను. పోయిన తర్వాత టీఎంటీలో పాజిటివ్ వచ్చింది. వచ్చిన తర్వాత ఎంజోగ్రామ్ అనుకున్నా. సరిగ్గా లేకపోతే మళ్ళీ ఎంక్వైరీ చేసుకుంటే సార్ బాగా చేస్తాడంటే హైదరాబాద్కి వచ్చిన. వచ్చిన తర్వాత సార్ ఇప్పుడు టీచ్ చేశారు కదా, ఇదల్లా మా బడ్జెట్ ఫోర్ ల్యాక్సే ఉన్నది. కానీ సార్ టీచ్ చేసిన తర్వాత మైండ్ డబ్బు ఖర్చు చేయడం మనకు తొందర రికవర్ అవుతే మేలనే ఉద్దేశంతో ఎక్కువ సర్జరీ ఉండదని చెప్తే మైండ్ మార్చుకొని అప్పటికప్పుడు మైండ్ చేంజ్ చేసుకొని ఆపరేషన్ చేసినాడు. చాలా హ్యాపీగా సంతోషంగా మాట్లాడేసినాడు. లోన హాస్పిటల్లో స్టాఫ్ కూడా చాలా బాగా చేశారు. చాలా సంతోషమైంది. హాస్పిటల్లో ఫస్ట్ టైం రావడం నేను సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో. కానీ అది ఏంటికి వచ్చిందో అర్థం కాలేదు. సార్ అడిగితే జెనెటిక్ అన్నాడు, ఈ వంశం ఎదుర్కొందని చెప్పన్నాడు. కానీ మనం ఏం వచ్చింది పోగొట్టుకోనికనే మనం ప్రయత్నం చేయాలి అని సార్ చెప్పినట్లు ఒప్పుకున్నాను. సర్జరీ చేసినాడు. నాకు చీమ గుట్టంత నొప్పి కూడా లేదు. ఇప్పుడు లేదు, అప్పుడు లేదు. నాలుగు రోజులు నడిపించినాడు, మెట్లు ఎక్కించినాడు. కాబట్టి సక్సెస్ అయింది, సంతోషం.